రామ్ రామ్ దోస్తులు, ఇక స్కూల్లో తిరుగుతున్నా కదా, మళ్ళీ ప్రైవేట్ స్కూల్ కాకుండా గవర్నమెంట్ స్కూల్ కూడా పోదామని చెప్పేసి ఇక తొండాకూరుకి వచ్చిన. తొండాకూరు అంటే ఇక్కడ పక్కకున్న ఇది ఇంతకుముందు నందిపేట మండలం ఉండే, ఇప్పుడు డొంకేశ్వర్ మండలంలో ఈ ఊరు పోయింది. అయితే ఊర్లో హై స్కూల్ ఉంది. హై స్కూల్ ప్రిన్సిపల్ సార్ మనతో ఉన్నారు. అయితే స్కూల్లో వచ్చిన తర్వాత ఆఫీస్ రూమ్లో రాగానే చాలా మంచిగా అనిపించింది. అయితే సార్తో ముచ్చటిద్దాము రెండు విషయాలు. ఎందుకంటే ఏదైతే పోటీతత్వం ఉన్న స్కూల్స్ అయినా కూడా ఇక్కడ మంచిగా పిల్లలైతే స్ట్రెంత్ మాత్రం చాలా బాగుంది. అయితే మొన్న కూడా మంచి మార్కులు వచ్చినాయని సార్ చెప్తున్నారు. మళ్ళీ అదేందో తెలుసుకుందాం. నమస్తే సార్,
నమస్కారం. నమస్కారం.
బాగున్నారా సార్?
బాగున్నా, బాగున్నా సార్.
సార్ మీ పేరేంది? మీరు
సార్ నా పేరు Lingareddy sir. ZPHS Thondakur school ఇది. ఇది డొంకేశ్వర్ మండలంలో గల సార్. మా ఈ పాఠశాలలో గత సంవత్సరం 247 మంది విద్యార్థులు ఉన్నారు సార్. 247 విద్యార్థుల్లో 58 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షకు హాజరయ్యారు. దాంట్లో ఒక అమ్మాయికి 10/10 రావడం జరిగింది సార్. అలాగే మొన్న ట్రిపుల్ IT సెలక్షన్లో ముగ్గురు అమ్మాయిలకు ట్రిపుల్ ఐటీలో సీట్లు రావడం జరిగింది. ఇక్కడ చాలా చక్కగా మా ఉపాధ్యాయులందరూ చాలా చక్కగా బోధన చేస్తారు. పిల్లలు కూడా చాలా క్రమశిక్షణతో ఉంటారు సార్.
సార్ మళ్ళా ఇవి ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, ఇంకా కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, మస్తు బస్సులు బిసులు అయితే మస్తు తిరుగుతున్నాయి. మీ స్కూల్కి ఇంతగానం స్ట్రెంత్ రావడం, మీరు ఇంత మంచి చదువులు చెప్తున్నారు కదా, వాళ్ళకి తెలుస్తలేదా సార్ మళ్ళీ మీ దగ్గర పంపించాలని?
చాలామంది ఈ సంవత్సరం కూడా జాయిన్ అయ్యారు సార్. ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చారు. ప్రైవేట్ స్కూల్కు ధీటుగా కూడా మా పాఠశాల నడపబడుతున్నది. మా ఉపాధ్యాయులు మంచి అంకిత భావంతో పనిచేస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా కనీసం ఒక 10 నుంచి 20 మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాల నుంచి నందిపేట నుండి, తర్వాత ఇక్కడ తొండకూరు స్కూల్ నుండి తొండకూరులో ప్రైవేట్ స్కూల్ ఉంది, దాని నుండి రావడం జరిగింది.
సార్ ఇప్పుడు ముఖ్యంగా మన స్కూల్ అంటే చిన్న చూపు అయిపోయింది ప్రభుత్వ పాఠశాల అంటే, దానికి మీరు ఏం చెప్తారు సార్?
సార్ ఇంతకుముందు చిన్న చూపు ఉండే, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు బాగానే ఉన్నాయి సార్. ఇక్కడ డొంకేశ్వర పాఠశాల కానీ, ఈ తొండకూరు పాఠశాల కానీ మాకు విద్యార్థులు చాలా ఎక్కువనే వస్తారు. ఇక్కడ గంగా సముందర్, మారంపల్లి, దత్తాపూర్, షాపూర్ నుంచి మాకు ఫీడింగ్ ఉన్నది. ఇక్కడ వాళ్ళ చుట్టుపక్కల ప్రైవేట్ స్కూల్ ఉన్నా కానీ వాళ్ళ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళకుండా మా పాఠశాలకి రావడం జరుగుతుంది.
అంటే వీళ్ళకు బస్ సౌకర్యం మళ్ళీ ఉందా సార్?
బస్ సౌకర్యం లేదు, వీళ్ళు మన ఆర్టీసీ బస్సుల్లోనే వస్తారు. బస్ సౌకర్యం ఎటువంటిది ఏం లేదు సార్.
అదే ఆర్టీసీ బస్సు ఆర్టీసీ ఓకే సార్.
ఆర్టీసీ బస్సులు వస్తారు, ఆర్టీసీ బస్సులు వస్తారు.
మళ్ళా ఇక్కడ మళ్ళీ భోజనం ఏ విధంగా ఉంటుంది, ఏంది ఏం కథ?
భోజనం చాలా చక్కగా ఉంటుంది సార్. మా వారానికి 3 రోజులు గుడ్లు పెట్టడం జరుగుతుంది. మాకు స్ట్రెంత్ ఎక్కువ ఉంది కాబట్టి మంచి భోజనమే దొరుకుతుంది సార్. చాలా చక్కగా చేస్తారు, వంట వాళ్ళు కూడా చాలా బాగున్నారు, మంచి భోజనం లభిస్తుంది సార్.
అంటే మాకు తెలిసింది ఏంటంటే ఒకటే గుడ్డు ఇస్తారు అని చెప్పి తెలిసింది.
ఏం లేదు సార్, వారానికి 3 గుడ్లు. ఈరోజు కూడా మీరు చూస్తున్నారు, ఈరోజు కూడా మా గుడ్లు పెట్టారు శుక్రవారం. సోమవారము, బుధవారము, శుక్రవారం 3 రోజులు గుడ్లు ఇవ్వడం జరుగుతుంది సార్.
అయితే సార్ ఇప్పుడు మీరు పిల్లల తల్లిదండ్రులకు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఇంకా మాకు ప్రభుత్వ బడులకు పంపించి పిల్లల్ని ఇంకా చాలా స్ట్రెంత్ ఇంకా వేస్తే మా ఉపాధ్యాయులు ఇంకా ఉత్సాహంతో పనిచేసి ఇంకా పాఠశాల ఇంకా అభివృద్ధి పథం తీసుకొస్తామని ఆశిస్తున్నాం సార్.
అంటే ఏమన్నా పోటీలలో మన స్కూల్ నుంచి పోయి ఏమన్నా బహుమతులు ఏమన్నా తీసుకొచ్చారా సార్?
పోటీలు అంటే సార్ మన జాతీయ స్థాయిలో national means cum merit scholarship exam జరుగుతుంది సార్ 8వ తరగతిలో. ఆ 8వ తరగతి విద్యార్థులు దాంట్లో స్కాలర్షిప్ సంపాదిస్తే వాళ్ళకు 4 సంవత్సరాలు 12,500 చొప్పున 9, 10, 11, 12 తరగతి వరకు వాళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీగానే స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది సార్. అట్లా మా పాఠశాల నుంచి ఇద్దరు విద్యార్థులు మనం సెలెక్ట్ అయినారు. వాళ్ళకు ఈ స్కాలర్షిప్ 4 ఇయర్స్ వస్తుంది
పోటీలు సార్. మిగతా విద్యార్థులకి ఏమన్నా స్కాలర్షిప్ లాగా ఏమన్నా వస్తాయా సార్?
సార్. ఇప్పుడు బీసీ స్కాలర్షిప్లు ఉన్నాయి, ఎస్సీ స్కాలర్షిప్స్ వస్తాయి సార్. మేము అప్లై చేస్తాము. మా సారే అన్ని, మా రమణ సార్ ఉన్నాడు, ఆయన చాలా రిస్క్ తీసుకొని ఆయనే అప్లై చేస్తారు స్కాలర్షిప్లు. చాలామందికి వస్తున్నాయి. కొంచెం బీసీఏ లేట్ అవుతున్నాయి కానీ ఎస్సీ ఎస్టీ మాత్రం తప్పకుండా వస్తుంది సార్.
సార్ మళ్ళా ఇప్పుడు టీచర్స్ మళ్ళా సరిపోయే టీచర్స్ మొత్తం ఉన్నారా ఇక్కడ?
సార్ మాకు సరిపోయే టీచర్స్ సబ్జెక్ట్ వారు ఉన్నారు, కాకపోతే ఒక పీఈటీ పోస్ట్ మాత్రం లేదు సార్. మాకు ఒక పీఈటీ పోస్ట్ కావాలి.
ఇంకా సార్?
అన్ని సబ్జెక్టులకు సరిపోయే ఉపాధ్యాయులు ఉన్నారు. ఒక పీఈటీ పోస్ట్ లేరు. కాకపోతే మాకు అటెండర్ పోస్ట్ కానీ, జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ కానీ, స్కావెంజర్ పోస్ట్ కానీ, స్కావెంజర్ అంటే ఇక్కడ పాఠశాల శుభ్రం చేయడానికి ఎవరు లేరు సార్.
అంటే ఇది మీరు మా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళలేదా?
ప్రభుత్వ దృష్టికి మేము తీసుకెళ్తాం సార్. మా విద్యాశాఖ పరంగా తీసుకెళ్తాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. మా ఎంఈఓ సార్ కానీ DO sir కానీ తెలియజేయడం జరుగుతుంది సార్.
ఓకే. వాళ్ళ నుంచి ఎట్లాంటి స్పందన ఉంది సార్ మరి?
ఈసారి ఇస్తామన్నారు సార్, స్కావెంజర్ కూడా ఇస్తామన్నారు. ఇంతకుముందు స్కావెంజర్ ప్రభుత్వం నియమించింది, గత సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి లేరు. ఈ సంవత్సరం ప్రభుత్వం కూడా ఇస్తా ఉంటుంది స్కావెంజర్ని. స్కావెంజర్ ఇస్తే కొంతవరకు మాకు ఇబ్బంది తీరుతుంది సార్ పాఠశాల శుభ్రం చేయడానికి.
సార్ ఇప్పుడు సెల్ ఫోన్లు మెయిన్గా వచ్చేసి సెల్ ఫోన్లు వచ్చేసిన తర్వాత విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దాని మీద మీరు ఏదైనా చెప్తారా సార్ పిల్లలు?
అవును సార్, అది వాస్తవమే. విద్యార్థులు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ సెల్ ఫోన్ చూడడం వల్ల వాళ్ళు విద్య మీద వాళ్ళు తమ దృష్టిని కేంద్రీకరించలేకపోతున్నారు. కాబట్టి తల్లిదండ్రులకు చెప్తున్నాం చాలా మీటింగ్లలో, పేరెంట్స్ మీటింగ్లో, విద్యార్థులకు ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోన్లు ఇవ్వకూడదని. అయితే ఎంత మట్టుకు తల్లిదండ్రులు ఈ సెల్ ఫోన్లు ఇవ్వకుండా చూడాల్సిన బాధ్యత మాత్రం తల్లిదండ్రులదే. మా పాఠశాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సెల్ తీసుకురావడానికి అవకాశం పిల్లలకు లేదు. ఇక్కడ సెల్ మాత్రం తీసుకురాము సార్.
ఓకే సార్, మళ్ళా ఇప్పుడు మీరు విద్యార్థి తల్లిదండ్రులకు ఇంతకుముందు సందేశం ఇచ్చారు కదా, ఇప్పుడు పూర్తిగా విద్యార్థి తల్లిదండ్రులకు ప్లస్ విద్యార్థులకు మీరు ఎట్లాంటి సందేశం ఇస్తున్నారు మీ పాఠశాల నుంచి?
తల్లిదండ్రులకు తెలియజేసేది ఏంటంటే, పిల్లల్ని తప్పకుండా మా ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తే పిల్లలు శారీరకంగా మానసికంగా మంచి ఎదుగుదల ఉంటుంది. ప్రైవేట్ పాఠశాల కంటే ధీటుగా ఉంటుంది. ప్రైవేట్ పాఠశాలలో మూసా చదువు ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో మంచి చదివిస్తాం, మంచిగా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మా ఉపాధ్యాయులందరూ మంచి ఉన్నత చదువు చదివిన వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో తల్లిదండ్రులు తప్పకుండా ప్రభుత్వ పాఠశాలకు పంపాలని నేను కోరుచున్నాను. మరి అదేవిధంగా ఇంటి దగ్గర తల్లిదండ్రులు పిల్లల్ని ఈ సెల్ ఫోన్ల దృష్టిలో కానీ టీవీలను కొంచెం తక్కువ చేయించి వాళ్ళని మంచి ఇంటి దగ్గర కొంచెం చదివిస్తే ప్రభుత్వ పాఠశాలను మించిన పాఠశాలలు లేవు సార్.
వినంగా దోస్తులు, ఈ ప్రైవేట్ పాఠశాలలు, బడ్జెట్ పాఠశాలలు, ఏంటంటే కార్పొరేట్స్ పాఠశాలలు ఇవన్నీ వింటూ ఉన్నాం. కానీ ఏదైతే ఈసారి కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని పైకి వచ్చిన సారే ఖచ్చితంగా మీరు అందరూ తల్లిదండ్రులందరూ గుర్తించాలా, ప్రభుత్వ స్కూళ్ళు బాగుంటాయి, ఖచ్చితంగా స్కూల్లో వేయాలా, మీకు కూడా ఆర్థిక ఇబ్బందులు ఉండవు.
సార్ అవును.
ఇంకేంటంటే ఖచ్చితంగా అంటే మీరు ఒకసారి విజిట్ మాత్రం ఖచ్చితంగా చేయాలా, స్కూల్ ఏ విధంగా ఉంది, టీచింగ్ ఎలా చెప్తున్నారో ఒకసారి విజిట్ చేసి మీరు సమజ్ అయితేనే మీ పిల్లల్ని ఇక్కడ వేయండి, లేకుంటే మీరు ప్రైవేట్ స్కూల్లో మీ ఆర్థిక స్తోమత ఉంటే ప్రైవేట్ స్కూల్లో వేయండి. కానీ నేనైతే ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే చాలా మంచి ర్యాంకులు వచ్చిన పిల్లలు ఇక్కడ తయారయ్యి సార్ దగ్గరికి సార్ తయారు చేశారు. అందుకోసం ఒక్కసారి ప్రభుత్వ పాఠశాల దిక్కు చూడాలని చెప్పేసి నేను విద్యార్థి తల్లిదండ్రులు కోరుతున్నాను. చూస్తూనే ఉండండి chattam TV.